Welcome to KK news. ఇప్పుడు headlines.
Veteran Athletics Association of Visakhapatnam వారి మహత్తరమైన కార్యక్రమాన్ని ఇప్పుడు మీరు తిలకించబోతున్నారు.
వాకర్స్ క్లబ్ మురళీనగర్ నుండి సెక్రటరీ గారు, బ్రాంచ్ సెక్రటరీ గారు వచ్చారు.
Look here.
మన అసోసియేషన్ తరపు నుంచి ఇప్పుడు అలాగే గ్రీస్, అలాగే సతీష్ గారు.
So thank you very much sir. ఒక్కరిని కూర్చొని భోజనం బయట తీసుకొస్తాం. అలాగే వాకర్స్ ద్వారకా అది వాకర్స్ ఇంటర్నేషనల్ అధ్యక్ష.
లేదు, కమిషనర్ దగ్గర చాలా డిసిప్లిన్గా ఉండాలి, పెద్ద ఆయన కాబట్టి.
మా కనవారి ఇంకొక శ్రీనివాస్ గారు నాకు ఎందుకో కలిపారో నాకు తెలియదు, కానీ ఆయన డేట్లో నాకు కలిపారు. అంటే అది నా అదృష్టం. నేను ఆయన కలిపిన తర్వాత ఒకే మాట చెప్పాను అండి, ఉండిపోయారు మన ఆరుగురు కూడా ఉండిపోయారు. అది నాకు ఎంత ఏడుపు వచ్చింది. నేను ప్రసాద్కి చెప్పాను, ఎందుకో ప్రసాద్ నన్ను అడగవలసింది కాదు, ఒక ఇద్దరు తీసుకోవాల్సింది. కనీసం ఆంధ్రప్రదేశ్కి ఒక 30-40 అవార్డులు వచ్చి గోల్డ్ మెడల్స్ వచ్చి, కానీ మన వైజాగ్ లేదు. మలేషియా వాళ్ళని తెచ్చాం, 20 మెడల్స్ తెచ్చాను, కానీ శ్రీలంక వెళ్ళలేదు. ఫైనాన్స్ వల్ల. ఆ ఫైనాన్స్ మనకి కావాలంటే మీరు అందరూ సపోర్ట్ ఉంటాయి. రూపం అంటే చాలు అండి, రూపం అంటే చాలు. కొంతమంది ధనం ఇస్తారు, కొంతమంది సాయం చేస్తారు, కొంతమంది ఎందుకట్లా మాకు కొంచెం ఈ సపోర్ట్ చేయడానికి ఉంటారు. అది నాకు కావాలి. ఇప్పుడు ఆయన చేతిలో నుంచి 200 అథ్లెటిక్స్ ఇక్కడ నేర్చుకుంటున్నారు. ఆ 200 మంది వాళ్ళ దగ్గర ఎవరికి కొంతమంది ఉద్యోగాలు, కొంతమంది లేబర్కి వెళ్ళి పని చేస్తున్నారు. నేను అది కూడా లేబర్కి వెళ్తాను రోజు 500 600 లేబర్ ఉన్న వాళ్ళకి టాలెంట్ ఉంది. ఎలాగ పరిగెడతారంటే నిజం మార్క్స్ టాలెంట్ ఉన్నారు, కానీ డబ్బులు లేవు. డబ్బులు లేకపోతే ఏ పని కాదమ్మా. ఈ రోజుల్లో కూడా అంటే కనీసం మా ఫాదర్ ఇక్కడ కూర్చొని ఉంటారు, అది మీకు తెలుసు, నాకు తెలియకుండా మీకు ఎక్కువ తెలుస్తుంది. ఏ కష్టపడి వాళ్ళు పంపిస్తారండి. అది.
స్థాయిలో వాళ్ళు మెడల్స్ తెచ్చారు, వాళ్ళని సత్కరిస్తున్నాం, మీరు రావాలన్నారు, తప్పకుండా వస్తానని చెప్పి ఆయన బోర్డు మీద అన్నీ రాయించారు. అదే ఆయన మన మీద ఉన్న ప్రేమ. సార్, మీరు మీ బ్లెస్సింగ్స్, మీ ఎంకరేజ్మెంట్ మాకు నిరంతరం ఉంటుంది, అది స్ఫూర్తి. అందుకని మీరు ఇంకా మీ తరపు, మీ అందరి తరపు మేమే చెప్తున్నాం, ఇంకా అంతర్జాతీయ స్థాయిలో కూడా ఈ స్థాయి ఖండాంతరాలు దాటాలని, దాన్ని ఈ స్థాయిలో మిమ్మల్ని ప్రతి క్షణం మేము గుర్తు చేసుకుంటామని.
రోజు ఒక మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేయడానికి నన్ను పిలిచారని ఆర్గనైజర్స్ అందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. సిటిఎస్, ఆల్టియస్, ఫోర్టియస్ అంటే హయ్యర్, స్ట్రాంగర్, ఫాస్టర్. మన ఈరోజు శ్రీలంకలో ఎన్ని మెడల్స్ సాధించారని, వేరే దేశాల్లో ఎన్నో మెడల్స్ సాధించారని అన్ని వింటే మాకు అనిపిస్తుంది మన వైజాగ్ లో చాలా మంది టాలెంటెడ్ స్పోర్ట్స్ పర్సన్స్ ఉన్నారు.
మీడియా అందరికీ నమస్కారం. నా పేరు కమల్ బేద్, Chief Matner, Visakhapatnam Athletics Association, Master Athletics Association. ఈరోజు నేను ఇక్కడ మలేషియా, శ్రీలంక వెళ్ళిన ఎంతో తృప్తిగా ఉంది. ఫర్దర్గా నాకేమిటంటే ఈ కళాకారుల దగ్గర చాలా టాలెంట్ ఉంది, కానీ బయటికి వెళ్ళడానికి పాపం వాళ్ళ దగ్గర ఆర్థికంగా డబ్బులు లేవు. దానికి ఈవేళ సిపి గారి సమక్షం ఒక ట్రస్ట్ పెడతామని మాట ఇచ్చి ఆల్రెడీ దాని వర్క్ కూడా మొదలు చేసాము. అతి త్వరలోనే ఆ ట్రస్ట్ చేసేసి సిపి గారి చేతితోనే నేను ఇనాగ్రేషన్ చేయాలని మనసులో పెట్టుకున్నాను. ఇంకా వితిన్ 15-20 రోజుల్లో నేను చేస్తాను. ఈరోజు నాకు ఇక్కడ మహిళలు, వాకర్స్, అథ్లెటిక్స్ వాళ్ళకు ఘనంగా సన్మానం చేస్తారంటే కారణం ఏమిటంటే, నాకు ఈ మధ్యన ఢిల్లీలోనే సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు రికగ్నైజ్ సంస్థ వాళ్ళ డాక్టరేట్ ఒకటి వచ్చింది. ఆ డాక్టరేట్ వల్ల నాకు ఈరోజు ఎంత సన్మానం చేయడం కూడా నాకు నిజంగా గర్వమైన విషయం. నేను మనసులోనే ఎంత బాగా ఖుషి ఉంది చెప్పలేకపోతున్నాను. వీళ్ళందరూ అభిమానం నా మీద ఉంటే చాలు, నేను వీళ్ళకి ఇంకా ఎంత సేవ చేయాలని కోరుకుంటున్నాను. మీరు అందరూ నాకు సహాయపడి కనీసం అథ్లెటిక్స్ ఈ